V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఇప్పుడు మరి కుటుంబ పోషణ ఎలాగమ్మా? ఇప్పుడు నీ మీద ఆధారపడిందా?
వాడు చచ్చిపోయే ముందు కూడా నా తర్వాత నువ్వే కక్క సతక్క, నా తర్వాత నువ్వే కదా అనేది. ఇంకా హాస్టల్కి పోతాడు కదా అట్లా అంటుండేమోలే అనుకుండేది. ఇప్పుడు నా వాళ్ళ ముగ్గురు బాధ్యత నా నెత్తిన పోతాడు పెట్టి పోయింటని నేను అనుకోలే, అట్టు పోతాడు అనుకోలే నేను. ఒంటి నిండా గొంతు నిండా రక్తం వచ్చింది, కుట్లేసారు. వాడు అంత ఒకలాగా అయిపోయిండు. అదే బాధ కదా గుర్తొస్తుంది. కానీ బలంగా ఉండాలా అక్క, నువ్వు బలంగా ఉండాలా, నువ్వు బలంగా ఉండాలా అని చెప్పేది ఫస్ట్ నుంచి కూడా. అందుకే గుండె ధైర్యం చేసుకుంటున్నా. సరేలే, దేశం కోసం వాడి కళ అది. 10వ తరగతి నుంచి అయినా చిన్నప్పటి నుంచి అయినా కానీ కళ్ళలో కూడా గన్నులు పెట్టేట్టు గాలుతున్నట్టు అట్ట కళ్ళలో అట్ట చేసేటోడు. సరేలే వాడు కళ అది, వాడు కళ నెరవేరింది. కానీ మాకు దూరమైంది, అదే బాధ. హైట్ ఉండాలి, నేను హైట్ ఉండాలి అని చెప్పి ఆలబడేది పైనుంచి కిందకి. హైట్ పెరిగినమే, ఎంత హైట్ ఉన్నామే మే, ఎట్టున్నామే అనేది. కళ్ళలో కూడా నాకు ఇన్ని గన్నులు ఇస్తే చాలు ఇట్ట గాలుత్తా అని ఇట్ట చెప్పేది. నాకు ఒక గన్నితే చాలుమే అనేది. వాడు కళ అది. ఇంకా పోయిండు, వాడు కోరిక అట్ట నెరవేరింది. చేసేది ఏం లేదు. యుద్ధం మాత్రం ఆపితేనే బాగు. ఎందుకు నా తమ్ముళ్ళలాగా మిగతా వాళ్ళు బలి అవటం ఎందుకు?
చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అండి. చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఎట్లుంటుండే అంటే ఒకరి కోసం ఒకరు ఉంటుండే. మేము అందరం ఒక బ్యాచ్. ఒకరి కోసం ఎట్లా అంటే ఒకరికి అవసరం వస్తే అట్లా ఉంటుండే సార్. కానీ సడన్గా ఇట్లా అయ్యేసరికి మాకే అర్థమవుతలేదు. ఇక మేమే స్టాండ్ తీసుకోలేమనుకో, వాళ్ళ ఫ్యామిలీకి ఎట్లా చూసుకోవాలి అని చెప్పి మేమే తీసుకొని కొంచెం వచ్చినాం. అసలు ఎట్లుంటుండే అంటే మీరు లీవ్, అసలు లీవ్ ట్రైనింగ్కి వెళ్ళిండు కదా, లీవ్కి వస్తే కూడా అతను లీవ్కి వచ్చినాక ఇంటికి వచ్చినాక కూడా ఆయన పనికి వెళ్తుండే. అంటే అంత కష్టపడ్డాడు సార్ ఆయన. అంత అసలు అందరేమో లీవ్ తీసుకొని రెస్ట్ తీసుకుంటారు, ఫ్యామిలీ కోసం ఉండాలని అనుకుంటారు. కానీ ఆయననేమో ఇంట్లో పనికి వెళ్తుండే. అంటే ఎంత కష్టం ఫైనాన్షియల్గా వాళ్ళకి ఎంత క్రైసిస్ ఉందంటే చాలా ఉండే సార్. చాలా కష్టపడ్డాడు సార్. చిన్నప్పటి నుంచి జొమాటో అని స్విగ్గీ అని అన్నీ చేసిండు సార్. సెంటరింగ్కి వెళ్ళిండు, అమ్మ వాళ్ళతో వెళ్ళిండు, నాన్నతో వెళ్ళిండు. ఒక్కరోజు కూడా ఇంట్లో లేకుండే. కాలేజ్ కూడా, కాలేజ్ ఉంటే కూడా కాలేజ్ లేకుండే, కాలేజ్ వాళ్ళు ఓపెన్కి వెళ్తుండే సార్. కాలేజ్ కూడా ఎన్సీసీ చేసిండు. ఎన్సీసీకి కూడా ఫైట్ చేసి ఎన్సీసీకి ఎప్పుడు వాళ్ళు టైంకి వస్తుంది. నేను కూడా ఎన్సీసీ చేసిన సార్. ఇద్దరం కలిసి వెళ్తుండే. అసలు ఎట్లుండే ఆ బాండింగ్ అనేది అసలు ఇప్పుడు అర్థమవుతలేదు సార్. అది ఎట్లయినా కూడా అర్థమవుతలేదు. కానీ ఇక ఫ్యామిలీకి ఒక సపోర్ట్ అయితే కావాలి సార్. మీ నుంచి కూడా కావాలి సార్ సపోర్ట్ అయితే.